శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఆకాశాన్నంటిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. పాల్గొన్న బజ్జల సుధీర్ రెడ్డి, ఉదయ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీ లీడర్లు. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకై న్యాయయాత్ర నిర్వహిస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల న్యాయయాత్ర నేడు శ్రీకాళహస్తికి చేరుకుంది. శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఆయన జయంతి సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక బేరివారి మండపం వద్ద న్యాయయాత్ర సభను ఉద్దేశించి వైఎస్ షర్మిల మాట్లాడుతూ, నేడు వైకాపా పార్టీ ప్రత్యేక హోదాను తీసుకురాకుండా బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తోందని, ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కల్పిస్తామని అన్నారు. ఇక అనేక సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోతామని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా పోవాలి అంటే, అభివృద్ధి దిశగా తీసుకుపోవాలి అంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, కాబట్టి ఈ పర్యాయం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పోతుకుంట రాజేష్ నాయుడుని నియోజకవర్గంలోని ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించాలని, ఆయనకు విజయం చేకూర్చాలని కోరారు. ఈ యాత్రలో ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసిన స్థానికులు. అయితే నియోజకవర్గంలోని స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను గుర్తించకుండా, వారికి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఖరారు చేయకుండా కొత్తగా వచ్చిన వ్యక్తిని శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంపై ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసిన స్థానికులు.
రోజుల్లో ఎంత కష్టంగా ఉందో మీకు తెలుసు. సర్కార్ ఏమైనా చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులు మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారికి, కాంగ్రెస్ పార్టీ రాజేష్ గారికి, సభ ప్రజలారా, వ్యాపారస్తులారా, మనకందరికీ తెలుసు, ఈరోజు ఈరోజు అనేక రకాలుగా ప్రజలు కష్టాలు మొత్తం బోర్ల ద్వారా బావుల ద్వారా వ్యవసాయం జరుగుతుంది. ఆ బావులు మోటార్లకి ఈరోజు మీటర్లు పెట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకునింది. అదే కాకుండా ఈరోజు ఈ బీజేపీ హిందూ చేస్తూ గత పదేళ్లుగా అధికార పార్టీ కూడా మెతక వైఖరి అనుసరించడం వల్ల ఈరోజు ప్రజలకి కష్టాలు తప్పడం లేదు. అందులో భాగంగా సిపిఎం పార్టీ కూడా ఇండియా కూటమిలో ఉంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సిపిఎం మద్దతు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కళ్ళపల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసగిస్తున్నటువంటి, ఉద్యోగ అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి ఈ బీజేపీని జెండాలు డౌన్ చేసుకోండి, అందరూ కూడా కొంచెం డౌన్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు గురవయ్య జన్మాల గురవయ్య సిపిఐ.
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. మిత్రులారా, ఈరోజు మన కాళహస్తిలో
పోతున్నారట కదా, మీరు ఓట్లేసి గెలిపిస్తే అధికారాన్ని సొమ్ము చేసుకోవడానికి వాడుకుంటున్నారు. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ వస్తాడు, అదే ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చారట, మీ ఎమ్మెల్యే మళ్ళీ వస్తాడు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వస్తారు, డబ్బులు తీసుకొస్తారు. ఏమన్నా తెస్తారా డబ్బులు? ఎంత ఓటుకి? ఎంత ఎంతమ్మా ఓటుకి? ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా, ఏది వదలకుండా డబ్బు చేసుకున్న నాయకులు వీళ్ళు. ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి, దంచి వసూలు చేయండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. ఓటు నమ్ముకుంటే మీ భవిష్యత్తు నమ్ముకున్నట్టే. ఆలోచన లేకుండా ఓటేస్తే మీ బిడ్డల్ని వాళ్ళకు బానిసలుగా ఇచ్చేసినట్టే. ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయండి. మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా వాళ్ళ చేతుల్లో పెడుతున్నట్టు అవుతుంది. ఏం చేశారు? వైసీపీకి అధికారం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకో పక్క ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారు ఉన్నారు. ప్రజల కోసం ఏం చేశారు? మనకు ప్రత్యేక హోదా రావాల్సింది. పది సంవత్సరాల కింద ప్రత్యేక హోదా ఇస్తామని బీజేపీ పార్టీ మాటిచ్చి వెళ్ళింది. మోడీ గారే స్వయంగా మాటిచ్చి వెళ్ళారు. మరి చంద్రబాబు గారు మొదటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ప్రత్యేక హోదా కోసం?
మనకు ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో వంద పరిశ్రమలు వస్తాయి, అంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇద్దరు, ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బీజేపీకి బానిసలుగా మారారు. ఒక్కసారంటే ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. ఫలితం బీజేపీ పార్టీ మనల్ని మోసం చేసింది. ఇద్దరు బానిసలుగా మారడంతో మనకు ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాలేదు, దుగ్గిరాజపట్నం పోర్టు డెవలప్మెంట్ కాలేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కాలేదు. కనీసం ఒక రాజధాని, మన రాష్ట్రానికి ఒక్కటంటూ రాజధాని ఉందా? ఒక రాజధాని అయినా ఉందా? పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇలాంటి ముంబై ఉంది, చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం ఒక్క రాజధాని కూడా లేదు. ఇది చంద్రబాబు గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే బీజేపీకి బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు సొంత ప్రయోజనాల కోసం. మళ్ళీ చెప్తున్నా, వీళ్లకు ఓటేశారు అంటే మళ్ళీ అనేది చెల్లి లాంటి ఓటనే దాన్ని అమ్ముకోకండి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఎమ్మెల్యేగా రాజేష్ నాయుడు నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా చింతామోహన్ గన్న గారు నిలబడ్డారు. మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక పది సంవత్సరాల ప్రత్యేక హోదా, పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రత్యేక హోదా మీద మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పారు.
ఊరూరికి అంబేద్కర్ జగజ్జీవన్ ఆశయం, అందుకోను రమ్మన్నది సామాజిక న్యాయం.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
మళ్ళీ నీకు ఫోన్ చేసి అవును బా, ఫోన్ చేసి అవును బా.